మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ప్రభుత్వ పాఠశాలల్లో తెలంగాణ ఆహారోత్సవం పేరిట విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులతో కార్యక్రమాలు నిర్వహించాలని విద్యాశాఖ ఆదేశించింది. విద్యార్థుల అభ్యున్నతి లక్ష్యంగా ప్రతి నెల మూడవ శనివారం అన్ని ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించాలని సూచిస్తూ అందుకు మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో తెలంగాణ ఆహారోత్సవం పేరిట విద్యార్థుల ఆహార అలవాట్లపై పాఠశాల ప్రిన్సిపాల్ ఇల్లెందుల ప్రభాకర్ ఆహారం వాటి విలువలపై కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల కోసం చేసిన వంటకాలను తోటి విద్యార్థులతో పంచుకునేలా వంటకాలతో పాటు వివిధ రకాల పండ్లను పాఠశాలకు తీసుకువచ్చారు. విద్యార్థి దశలో పిల్లలకు పోషకాహారం అందించడం ద్వారా వారి ఎదుగుదల మెరుగ్గా ఉంటుందని, అలాగే పండ్లు, కూరగాయల్లో ఉండే పోషకాలపై విద్యార్థుల తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు ఆకు రాజేందర్ పలు సూచనలు చేశారు.
అలాగే అమ్మాయిలందరికీ కూడా పాఠశాల నుంచి అంటే ప్రభుత్వం వారు కరాటే కోచింగ్ ఇప్పించడం జరుగుతుంది ఫ్రీగానే. అది కూడా మన పాఠశాలలో వారం మూడు రోజులు జరుగుతుంది. ఈరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే పిల్లలు ఎక్కువ బయట భోజనం, ప్రతి నెల ఒక్కొక్క అంశం మీద గవర్నమెంట్ పేరెంట్స్కి అవగాహన కల్పించాలని చెప్పి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సం ఈ నెలలో ఆహారం, పిల్లలకి మనం ఎలాంటి ఆహారాన్ని ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని తెలియజేయడం జరిగింది. పిల్లలకి బయట ఫుడ్ ఇవ్వడం వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తున్నాయి. ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటిది మన ఇంట్లో తిన్న ఫుడ్ ఫుడ్ వస్తువులకు కాదు, బయట ఏదో వస్తువులు తింటారో వచ్చిన తర్వాత మన ఇంట్లో ఉన్న వస్తువులు తింటారు. అప్పుడు మనం కంగారు పడుతూ ఉంటాం, అరే మా పిల్లవాడికి ఇట్లా అయింది, నేను ఇవాళ ఏం నూనె వాడినా లేకపోతే ఇలా ఏం వేసినా అని మనం కంగారు పడతాం. కానీ మనకు తెలియకుండానే పిల్లలు బయట వస్తువులు తింటున్నటువంటి కారణంగా అనేక రకాల సమస్యలు రావడం జరుగుతుంది. మన పరిభాషలో చెప్పాలంటే అపెండిక్స్ ఆపరేషన్లు అన్నీ కూడా ఈ బయట ఫుడ్ ఇట్లాంటివి తినడం వల్లనే, తర్వాత చర్మ వ్యాధులు, తర్వాత సర్ది పరిచయం ఇట్లాంటివన్నీ కూడా. కాబట్టి తినకుండా మన ఇంట్లో మన పిల్లలకి పౌష్టికాహారాన్ని అందించాలని చెప్పడం జరిగింది. మనం పూర్వకాలం మన పెద్దలు చేసేటువంటి ఆహారమే పౌష్టికాహారం. మనం పూర్వం చేసుకునేటువంటి గారెప్పాలు, చకినాలు, తర్వాత అరిసెలు, తర్వాత కుడుములు, తర్వాత లడ్డూలు, పల్లి పట్టీలు, తర్వాత శనగలకు సంబంధించినటువంటివి. ఈరోజు ఫుడ్ ఎగ్జిబిషన్లో కూడా అన్నీ అవే పెట్టాలని గవర్నమెంట్ సూచించడం జరిగిందనమాట. మనం వాస్తవంగా సంక్రాంతికి సకినాలు చేసుకుంటాం, మిగతా సందర్భాల్లో సకినాలు చేసుకోం. ఎందుకు సంక్రాంతికి సకినాలు చేసుకోవాలంటే పెద్దవాళ్ళు మనకేం చెప్పకపోయినా దానికి సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇప్పుడు చలికాలము ఎక్కువగా ఉంటుంది, చకినాల లోపల నువ్వులు వేస్తారు.
ఆ నువ్వులు శరీరానికి అవసరమైనటువంటి ఉష్ణోగ్రతను ఇస్తాయి. దానిలో వేసేటువంటి ఓమ మనకి సర్ది పరిచయం కాకుండా ఆపుతూ ఉంటుందన్నమాట ముందుగానే. Prevention is better than cure అని చెప్పేసి. తర్వాత దాంట్లో పిండి వాడుతూ ఉంటాం కదా, బియ్యం పిండి. ఆ బియ్యం పిండి శరీరానికి కావాల్సినటువంటి పోషక విలువలను ఇస్తుంది. కాబట్టి మనము సంక్రాంతికి సకినాలు చేసుకోవాలా, మిగతా పండగలకు చేసుకోము. అట్లాగే అరిసెలు ఏంటి, అరిసెలు చేసుకుంటాం. ఆ అరిసెల్లో బెల్లం ఉంటుంది. ఆ బెల్లం అనేటువంటిది ఇన్స్టంట్ ఎనర్జీ, అంటే బూస్ట్ లాగా పనిచేస్తుంది అనమాట శరీరానికి. ఇప్పటికిప్పుడే మరి మనకి ఇంజక్షన్ ఇస్తాడు, అప్పుడు నొప్పి వస్తే కొద్దిసేపు కాగానే తగ్గిపోతూ ఉంటుంది. అలా కాకుండా దీర్ఘకాలికంగా మనం పరిచయం పడితే ఆరు నెలల శక్తి తగ్గిపోతూ ఉంటాం అంటారు కదా. కాబట్టి మనకు ఎలాంటి రోగాలు వచ్చినప్పటికీ కూడా తట్టుకునేటువంటి శక్తిని శరీరానికి అందించేటువంటిది బెల్లం. కాబట్టి పూర్వం అంతా కూడా మనం బెల్లంతో పదార్థాలే ఉండే. ఈ మధ్య కాలంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఛాయ్ వచ్చిన తర్వాత చక్కెర వచ్చింది. మనం బెల్లపన్నంకి బదులు చక్కెర అన్నం చేస్తున్నాం, పలహారాలు చేస్తూ ఉంటాము ఒక పొద్దున్నప్పుడు. దాంట్లో కూడా చక్కెర కలిపేటువంటి పద్ధతి మన పూర్వంలో లేదు, కేవలం బెల్లం కలిపేటువంటి పద్ధతే ఉంది. అట్లాగే ఆడపిల్లల పేరెంట్స్ ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. ఐరన్ ట్యాబ్లెట్ వాటర్ అవసరం లేదు, మనం బెల్లం చక్కటి బెల్లంతో చేసినటువంటి పదార్థాలు ఇచ్చినట్లయితే ఆడపిల్లలకి ఐరన్ ట్యాబ్లెట్ అవసరం లేదు. కాబట్టి పూర్వీకులు మన ఇళ్ళలో ఏవైతే చేసి పెట్టారో అలాంటి పదార్థాలు మన పిల్లలకి అందిస్తే బాగుంటుంది. సందర్భాన్ని బట్టి ఇడ్లీ, వడ, ఉప్మా, దోశ ఇచ్చినప్పటికీ కూడా ఇవి కూడా ఇస్తే బాగుంటుంది. అవి ఇవ్వకూడదు అని చెప్పట్లేదు, కానీ బయట మనకు ఈ చిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ బేకరీ ఫుడ్స్ అంతా కూడా బేకార్ ఫుడ్స్ అవి. కాబట్టి ఆ కరివేపాకులు, ఎగ్గుపప్పులు ఇట్లాంటివన్నీ కూడా వీలైనంత మట్టుకు దూరంగా ఉంచే ప్రయత్నం చేసినట్లయితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉన్నటువంటి పిల్లలకి మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచన వచ్చినటువంటి పిల్లలు బాగా చదువుతారు. బాగా చదివినటువంటి పిల్లలు సమాజంలో గుర్తింపు పొందుతారు. గుర్తింపు పొందినటువంటి పిల్లల ద్వారా తల్లిదండ్రులైన మీకు, వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి మాకు గౌరవం వస్తూ ఉంటుంది. దీంతో పాటుగా సమాజం అంతా చక్కగా ఉంటుంది. కాబట్టి మంచి భోజనం అందిద్దాము. ఇది అరిపేలాల ముద్దలు పూర్వం ఇచ్చేది. ఉత్తర భారతదేశంలో అందరూ పొద్దున అరిపేలాలు బెల్లం తిని ఇంటికెళ్ళి బయటికి వెళ్తారు. ఇప్పుడు కూడా అక్కడ అదే ఈ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఆ ఏరియాలో పొద్దున పిల్లలకి అరిపేలాలు బెల్లం తినిపిస్తారు తప్పనిసరిగా. కొంత కొంతమంది
ఎక్కడుంది?
అదే అదే
ఆమెనా? వాళ్ళ క్లాస్ టీచర్ పిలిపిస్తా ఒకసారి. సిక్స్త్ క్లాస్, సిక్స్త్ ఏ నబీ తెలుసు, అడగండి ఒకసారి. శోభారాణి మేడం, ఒకసారి చూడండి. ఇలా స్టూడెంట్ సిక్స్త్ క్లాస్ అట, ఇలా పాప, ఒకసారి మాట్లాడండి.
లడ్డూలు పెద్దగా ఉన్నాయి. చిట్టి సేమియానా? అరే గులాబ్ జామ్ తెచ్చింది చిట్టి.
ఏం లేదు మేడం, చెప్పండి. ఏదైనా మేము తప్పనిసరి చేస్తాం మేడం. చెప్పండి మరి. ఏదైనా పర్లేదు కానీ ఒకరోజు ముందు చెప్పండి. ఏదైనా చేయగలుగుతాం.